Pancharamalu. ఒకే శివలింగం నుంచి సృష్టించబడ్డ 5 పురాతనమైన శివాలయాలు. సాక్షాత్తు శ్రీరాముడు, సుబ్రహ్మణ్యస్వామి, ఇంద్రుడు, చంద్రుడు, సూర్యుడు వంటి దేవతామూర్తులచే ఈ దేవాలయాల్లో శివలింగాలు ప్రతిష్ఠించబడ్డాయి. అంతటి ఘనకీర్తి కలిగిన ఈ pancharamalu ఏవి అనగా సామర్లకోటలోని kumararamam, భీమవరంలోని somaramam, పాలకొల్లులోని kshiraramam, అమరావతిలోని amararamam, ద్రాక్షారామంలోని ద్రాక్షారామం. ఈ పంచారామాల యొక్క పూర్తి యాత్రను నేనైతే బైక్లో కంప్లీట్ చేశాను. ఈ వీడియో చూడడం ద్వారా మీరు కూడా నాతో పాటే పంచారామాల యాత్రను చేసి ఈ 5 దేవాలయాల యొక్క ఆలయ శైలి, చరిత్ర, ఆలయంలోని విశేషాలను పూర్తిగా తెలుసుకుంటారు.
pancharamalu ఏమో తెలుసుకున్నాం కదా, సో ఇక పంచారామాల చరిత్రను తెలుసుకుందామా?
పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడు శివుని గురించి ఘోరమైన తపస్సు చేసి శివుని దగ్గర ఆత్మలింగం పొందుతాడు. దాన్ని మెడలో ధరించి ఆ శక్తితో ముల్లోకాలను పీడింపసాగాడు. దేవతల మొరవల్ల సుబ్రహ్మణ్యస్వామి తారకాసురుడితో యుద్ధానికి బయలుదేరుతాడు. తారకాసుని సంహరించేటప్పుడు సుబ్రహ్మణ్యస్వామి యొక్క శూలం ఆ రాక్షసుడి మెడలోని శివలింగాన్ని ఢీకొట్టగా అది 5 ముక్కలుగా పగిలిపోతుంది. ఆ శివలింగం యొక్క 5 ముక్కలు 5 ప్రదేశాల్లో పడ్డప్పుడు దేవతలు వాటిని అక్కడే ప్రతిష్ఠించి 5 శివాలయాల నిర్మాణం గావించారు. ఆ 5 శివాలయాలే పంచారామాలుగా ప్రసిద్ధి పొందాయి. ముందుగా ఈ పంచారామాలు చూడడం కోసం మేమైతే తిరుపతి నుండి శేషాద్రి ట్రైన్ ఎక్కి సుమారు 10 గంటల జర్నీ చేసి కాకినాడ జంక్షన్ స్టేషన్కి చేరుకున్నాం. ఈ కాకినాడలో ఒక రూమ్ తీసుకొని అందరము ఫ్రెష్ అప్ అయ్యాము.
సో ఈ కాకినాడ స్టేషన్ పక్కన రూమ్ తీసుకొని మేమందరం ఫ్రెష్ అప్ అయిపోయేసాము. సో మన పంచారామాల ట్రిప్లో మనం పోయే ఫస్ట్ ప్లేసు ఇక్కడ నుండి 14 కిలోమీటర్ దూరంలో ఉండే kumararamam. ఈ పంచారామాల ట్రిప్ మొత్తము బైక్లో నిర్ణయించుకున్నాము. సో అందుకని ఈ కాకినాడలోనే బైక్ రెంట్లు కూడా ఉంటాయి. సో ముందు ఇక్కడ నుంచి మనం నేరుగా హోటల్ నుంచి బైక్ రెంట్కి వెళ్ళి ఆ బైక్ తీసుకొని అక్కడి నుంచి మనము సామర్లకోట ప్రయాణం మొదలు పెడదాం.
ఇక మన పంచారామాల ట్రిప్ కోసం కావాల్సిన బైక్ రెంటల్ కోసం సెట్ చేస్తే కాకినాడలో ఈ ఆర్కే బైక్ రెంటల్ దగ్గరకు వచ్చేసాము. వీళ్ళ దగ్గర అయితే యాక్టివా బండ్లు అవైలబుల్లో ఉన్నాయి. పర్ డేకి ఒక్కొక్క బండికి 500 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. మా డ్రైవింగ్ లైసెన్స్, ఆధార్ కార్డు చూపించేసి ఇక బండ్లు రెంట్కి తీసుకున్నాము. సో ఇక బైక్లో ఈ 5 పంచారామాల ట్రిప్ అయితే స్టార్ట్ అయింది. ఓం నమః శివాయ.
సామర్లకోట ఊరిలోకి వచ్చేసాము. ఇక్కడ నుండి ఓన్లీ జస్ట్ 1 కిలోమీటర్ దూరంలోనే మనకు పంచారామాల్లో ఒకటైన కుమారరామ ఆలయం ఉంది.
కాకినాడ నుండి జస్ట్ ఒక half an hour bike journey చేయగానే మేము సామర్లకోటలోని కుమారరామ ఆలయం వద్దకు చేరుకున్నాం. ఈ ఆలయం ముందు మనకు ఒక చక్కటి ఆర్చి కనిపిస్తుంది. ఈ ఆర్చి నుండి జస్ట్ 100 మీటర్లు ముందుకు పోగానే మనకు ఎంతో ప్రసిద్ధిగాంచిన కుమారరామ ఆలయం కనిపిస్తుంది.
సో ఫైనల్గా కాకినాడ నుండి జస్ట్ 14 కిలోమీటర్లు ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ చేశాక మేమైతే పంచారామాల్లో ఒకటైన కుమారరామ ఆలయం చేరుకున్నాము.
kumararamam సాక్షాత్తు ఈ ఆలయంలోని శివలింగాన్ని ఆ సుబ్రహ్మణ్య స్వామి ప్రతిష్ఠించాడు కాబట్టి ఈ ఆలయానికి kumararamam అని పేరు వచ్చింది. ఇంతటి ప్రసిద్ధిగాంచిన ఈ కుమారరామ ఆలయంలోకి వెళ్ళి ఆలయాన్ని, స్వామిని దర్శించుకుందాం రండి. ఆలయ ప్రవేశ ద్వారం గుండా లోపలికి వెళితే మనకు లోపల అతి విశాలమైన ప్రాంగణంలో ఎత్తైన రాతి గోడలు గల కుమారరామ ఆలయం దర్శనమిస్తుంది. ఈ ఆలయాన్ని తూర్పు చాళుక్య రాజైన భీమేశ్వరుడు సుమారు 9వ శతాబ్దంలో నిర్మించారని శాసనాల ద్వారా తెలుస్తుంది. అందువల్ల ఇక్కడ స్వామికి భీమేశ్వర స్వామి అని పేరు వచ్చింది. ఈ ఆలయం ముందున్న ఎత్తిన ధ్వజస్తంభం దగ్గర బయటకు వెళితే మనకు తూర్పు ముఖంగా అతి విశాలమైన కోనేరు దర్శనమిస్తుంది. లోపలికి వచ్చి ధ్వజస్తంభాన్ని చూసుకున్నాక ఇక ఆలయంలోకి ప్రవేశించగానే మనకు నందీశ్వరుడు దర్శనమిస్తాడు. ఎంతో అద్భుతంగా చెక్కబడిన నందీశ్వరుడికి నమస్కరించుకొని లోపలికి వెళ్ళగానే 2 అంతస్తులతో వందలాది స్తంభాలతో నిర్మించబడిన ఈ కుమారరామ ఆలయం మనకు ఎంతో అద్భుతంగా కనిపిస్తుంది. ఇలా 2 అంతస్తులతో నిర్మించిన ఈ ఆలయాలు చాలా అరుదుగా మనకు దర్శనమిస్తాయి. ఇక్కడ స్వామివారు భీమేశ్వర స్వామిగాను, పార్వతీదేవి బాలా త్రిపుర సుందరిగా దర్శనమిస్తారు. ఈ కుమారరామంలో శివలింగం సుమారు 14 అడుగుల పొడవులో ఉంటుంది. ఈ శివలింగాన్ని మనము 2 అంతస్తుల ద్వారా దర్శనం చేసుకోవచ్చు. ముందుగా కింది అంతస్తుల్లో వెళ్ళి దర్శనం చేసుకుంటే స్వామివారి యొక్క పీఠం భాగం దర్శనం చేసుకోవచ్చు. అలాగే మెట్లెక్కి పై అంతస్తు చేరుకుంటే అక్కడ స్వామివారి యొక్క తలభాగం దర్శనం చేసుకోవచ్చు. ఈ కుమారరామంలోని శివలింగం సున్నపురాయితో తయారు చేయబడిన శివలింగం. సో సుమారు 1000 సంవత్సరాలు పైబడిన ఈ కుమారరామంలోని శివలింగం దర్శించుకోవడం నిజంగానే పూర్వజన్మ ఫలితంగా భావిస్తాం.
స్వామివారిని అమ్మవారిని దర్శించుకున్నాక 1000 సంవత్సరాల నాటి ఈ పురాతనమైన ఆలయంలోని స్తంభాలను, మండపాలను, శిల్పకళా శైలిని తనివితీరా చూసుకున్నాక ఇక బయటికి వచ్చి స్వామివారి తీర్థప్రసాదం కూడా కొనుక్కొని తిన్నాము. అంతేకాకుండా ప్రతిరోజు ఇక్కడ మధ్యాహ్నం 12 గంటలకి అన్నదానం కూడా ఏర్పాటు చేస్తున్నారు. సో మా అదృష్టం బాగుండి మేము ఆ టైంకి వెళ్ళాం కాబట్టి స్వామివారి అన్నదానం కూడా భోంచేసాము. నిజంగా చాలా అద్భుతంగా ఉంది.
సో ఇప్పుడే kumararamam దర్శనమైంది. సో ఇక్కడ నుంచి 30 కిలోమీటర్ల దూరంలో ఉండే ఇక ద్రాక్షారామానికి మేము బయలుదేరుతున్నాం. సో ఇక draksharamam చూద్దామా?
kumararamam నుండి సుమారు 35 కిలోమీటర్ల దూరంలో ఈ ద్రాక్షారామ ఆలయం ఉంది. kumararamam నుండి సుమారు 1.5 గంట జర్నీ చేశాక మేమైతే ఈ ద్రాక్షారామ ఆలయంకు చేరుకున్నాం. పంచారామ ఆలయాల్లో అతి పురాతనమైన ఆలయంగా ఈ ద్రాక్షారామ ఆలయాన్ని భావిస్తారు.
సో ఫైనల్గా మనము ద్రాక్షారామంలోని శ్రీ భీమేశ్వర ఆలయం చేరుకున్నాము. ఇక ఆలయంలోకి వెళ్ళి స్వామివారిని పీఠంలోని మాణిక్య అమ్మవారిని దర్శించుకుందాం. ఓం నమః శివాయ.
ద్రాక్షారామ ఆలయం చాలా విశిష్టత కలిగిన ఆలయం. అదేంటంటే పంచారామ ఆలయమే కాకుండా శక్తిపీఠం ఉన్న ఏకైక ఆలయం ఈ ద్రాక్షారామం. సాక్షాత్తు ఆ సూర్య భగవానుడే ఈ ద్రాక్షారామ ఆలయంలోని శివలింగాన్ని ప్రతిష్ఠించాడని చరిత్ర పురాణం. దక్ష ప్రజాపతి ఇక్కడే యజ్ఞం చేయడం వల్ల ఈ ప్రాంతానికి ద్రాక్షారామ ఆలయం అని పేరు రావడం జరిగింది. సో ఇంతటి ఘనమైన చరిత్ర ఉన్న ఈ ద్రాక్షారామ ఆలయంలోకి వెళ్ళి స్వామివారిని, ఆ శక్తిపీఠాన్ని మరియు ఆలయ విశిష్టతను అన్నీ చూద్దాం. ఈ ఎత్తైన ప్రవేశ ద్వారం గుండా మన లోపలికి ప్రవేశించగానే మనకు అతి విశాలమైన ప్రాంగణంలో ఎత్తైన గోడలు కలిగిన పురాతనమైన ద్రాక్షారామ ఆలయం కనిపిస్తుంది. ద్రాక్షారామ ఆలయానికి తూర్పు వైపున ఎత్తైన ధ్వజస్తంభం ఉంది. ఈ ధ్వజస్తంభాన్ని దర్శించి అలా ముందుకు పోగానే ఈశ్వరుడి వాహనమైన మనకు నంది విగ్రహం దర్శనం చేసుకోవచ్చు. నంది విగ్రహం దాటి లోపలికి వెళ్ళగానే అద్భుతమైన 2 అంతస్తులతో అలరాడే ద్రాక్షారామ ఆలయం కనిపిస్తుంది. kumararamam ఆలయాన్ని, ద్రాక్షారామ ఆలయాన్ని ఈ రెండు ఆలయాలను నిర్మించింది తూర్పు చాళుక్య రాజైన భీముడు. ఒకే రాజు ఒకే కాలంలో ఈ రెండు ఆలయాలను నిర్మించడం వల్ల ఈ draksharamam, kumararamam రెండు ఆలయాలు ఒకే నిర్మాణ శైలిలో మనకు కనిపిస్తాయి. ఇక్కడ ద్రాక్షారామంలో ఉన్న శివలింగం కూడా 14 అడుగుల ఎత్తులో ఉంటుంది. ఈ శివలింగాన్ని కూడా కింది అంతస్తు, పై అంతస్తు రెండు అంతస్తుల్లో మనం దర్శనం చేసుకోవచ్చు.
కింది అంతస్తులో ఉన్న చీకటి కోణంలో వెళ్ళి పావన పట్టాన్ని దర్శించుకోవచ్చు. ఇక మెట్లెక్కి పై అంతస్తుకు వెళ్తే స్వామివారి పై భాగాన్ని దర్శించి పూజలు కూడా చేసుకోవచ్చు. సాక్షాత్తు సూర్యభగవానుడు ద్రాక్షారామంలో ఉన్న ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించాడని చరిత్ర పురాణం. ఓం నమః శివాయ. పంచారామాల్లో ఒకటిగా ఉన్న ఈ ద్రాక్షారామంలోనే 12వ శక్తిపీఠం కూడా ఉంది. 18 శక్తిపీఠాల్లో సతీదేవి యొక్క ఎడమ చెంపబడిన ప్రదేశంగా ఇది 12వ శక్తిపీఠంగా వెలుగుతోంది. ఇక్కడ అమ్మవారు మాణిక్యాంబదేవిగా దర్శనమిస్తున్నారు. అందుకే ఈ ద్రాక్షారామం శివక్షేత్రంగాను శక్తిక్షేత్రంగాను ప్రసిద్ధి చెందింది. స్వామివారిని అమ్మవారిని దర్శించుకున్నాక ఈ ఆలయంలో అలా తిరిగి అప్పటి శిల్పకళా వైభవాల్ని తనివి తీరా దర్శించుకొని బయటికి రాగానే మనకు ఇక్కడ అనేక చిన్న ఉపాలయాలు కూడా కనిపిస్తాయి. kumararamam, draksharamam చూశాం కదా. మన పంచారామాల ట్రిప్లో మనం చూడబోయే మూడవ పంచారామం పాలకొల్లులోని kshiraramam. draksharamam నుండి సుమారు 70 కిలోమీటర్ల దూరంలో ఈ kshiraramam ఉంటుంది. ఫైనల్గా ద్రాక్షారామం నుండి సుమారు 2 గంటలు బైక్ జర్నీ చేశాక మేమైతే పాలకొల్లుకు చేరుకున్నాము. ఈ పాలకొల్లు టౌన్లోనే ఈ పంచారామమైన క్షీరరామలింగేశ్వర స్వామి ఆలయం ఉంటుంది.
సో ఫైనల్గా kshiraramam అయితే చేరుకున్నాం. సో ఇక లోపలికి పోయి స్వామివారిని దర్శించుకుందాం.
సాక్షాత్తు శ్రీరాముడు ఈ ఆలయంలోని శివలింగం ప్రతిష్ఠించాడని చరిత్ర పురాణం. ఈ kshiraramam ఆలయం యొక్క ప్రధాన ఆకర్షణ 9 అంతస్తులతో ఉన్న 120 అడుగుల ఎత్తైన ఆలయ గోపురం. ఆంధ్రప్రదేశ్లో ఉన్న అతి ఎత్తైన గోపురాల్లో ఇది కూడా ఒకటి. ఆలయంలోకి ప్రవేశించగానే పంచారామ ఆలయాల యొక్క విషయాలను తెలిపే చక్కటి శిలాశాసనాలు, అంతేకాకుండా ఈ పంచారామాల చరిత్రను తెలిపే బోర్డులు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఈ ఆలయం ముందు ఎత్తైన ధ్వజస్తంభంతో పాటు అందమైన శివుని విగ్రహం కూడా ఏర్పాటు చేశారు. ధ్వజస్తంభాన్ని, స్వామివారిని దర్శించి మనం ఆలయం లోపలికి వెళ్ళగానే ఆ శివుని వాహనమైన నందీశ్వరుని మనం దర్శనం చేసుకోవచ్చు. అలా ముందుకు పోగానే మనకు kumararamam, ద్రాక్షారామం లాగా ఇందులో పురాతనమైన మండపాలు, శిల్పాలు, రాతి స్తంభాలు అయితే కనిపించవు. కానీ ఈ ఆలయంలో పాల తెలుపు రంగులో సాక్షాత్తు శ్రీరాముడు ప్రతిష్ఠించిన ఆ క్షీరరామలింగేశ్వరుని దర్శించుకోవడం నిజంగా చాలా అద్భుతంగా ఉంటుంది. ఓం నమః శివాయ.
స్వామిని దర్శించుకున్న అనంతరం ఈ ఆలయంలో ఉన్న అనేక ఉపాలయాలను దర్శించి ప్రశాంతంగా ఇక్కడే కొద్దిసేపు కూర్చున్నాము. ఈ kshiraramam కంప్లీట్ అవడంతో మన పంచారామాల ట్రిప్పులో 3 పంచారామాలు అయితే కంప్లీట్ అయ్యాయి. kshiraramam దర్శించుకున్నాక మన పంచారామాల ట్రిప్లో మనం చూడబోయే నాలుగవ రామం somaramam. kshiraramam నుండి జస్ట్ 20 కిలోమీటర్ల దూరంలో భీమవరంలో ఈ somaramam ఉంటుంది. సో ఇక సోమారామకు వెళ్ళి ఆ సోమేశ్వరుని దర్శనం చేసుకుందాం.
సో ఇక పంచారామాల్లో ఒకటైన ఈ somaramam దగ్గరికి వెళ్ళి స్వామి దర్శించుకుందామా?
ఈ సోమారామంలో ఉన్న శివలింగాన్ని సాక్షాత్తు చంద్రుడు ప్రతిష్ఠించాడని చరిత్ర పురాణం. అందుకే ఈ ఆలయంలోని శివలింగం రంగులు మారుస్తుందని ఒక ప్రత్యేకత ఉంది. ఈ ఆలయానికి కూడా అందమైన ఎత్తైన గాలిగోపురం, ధ్వజస్తంభం మనకు దర్శనమిస్తాయి.
మన పంచారామ యాత్రలో భాగంగా మనం చూడబోయే నాలుగవ రామం somaramam. ఇది భీమవరం నుండి జస్ట్ 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఆలయంలోకి వెళ్ళి సోమేశ్వరుణ్ణి, అన్నపూర్ణ దర్శించుకుందాం. ఓం నమః శివాయ.
ఈ ఆలయం పాతదే అయినప్పటికీ దీన్ని పూర్తిగా నవీకరించారు. ఇక్కడ ధ్వజస్తంభం మాత్రం మనకు ఎంతో అద్భుతంగా కనిపిస్తుంది. మిగతా పంచారామాలతో పోలిస్తే ఈ సోమారామంలో ఉన్న శివలింగం చిన్నది. కానీ పౌర్ణమికి అమావాస్యకి ఇది రంగులు మారుతూ ఉంటుంది. పౌర్ణమికి తెలుపు రంగులోను, అమావాస్యకి బూడిద రంగులోనూ మారుతుంది. కింది అంతస్తులో స్వామివారిని దర్శించుకున్నాక మెట్లెక్కి పైకి పోగానే సో అమ్మవారు అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తారు. ఈ ఆలయంకుండే మరొక ప్రత్యేకత ఈ ఆలయంకి ఎదురుగా ఉండే అతిపెద్ద కోనేరు చంద్రకుండం. సో స్వామిని అమ్మవారిని దర్శించడంతో మన పంచారామాల ట్రిప్పులో నాలుగవదైన somaramam కూడా కంప్లీట్ అయింది. ఇక మన పంచారామాల ట్రిప్పులో చివరిది, లాస్ట్ది amararamam. ఈ somaramam నుండి amararamam సుమారు 180 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సో మేమైతే తిరిగి కాకినాడ వెళ్ళి మా రెంటల్ బైక్ ఇచ్చేసాము. సో ఇక లాస్ట్ amararamam చూడడానికి కాకినాడలో ట్రైన్ ఎక్కి విజయవాడకు వచ్చాము.
మన పంచారామాల ట్రిప్లో చివరిదైన amararamam విజయవాడ నుండి 35 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ అమరారామంలో ఉన్న శివలింగాన్ని సాక్షాత్తు ఇంద్రుడు ప్రతిష్ఠించాడని చరిత్ర పురాణం. ఇక్కడ స్వామివారిని అమరేశ్వరుడుగాను, అమ్మవారు బాలచాముండికగాను దర్శనమిస్తారు. ఈ అమరారామంలో కూడా సుమారు 15 అడుగుల ఎత్తైన తెల్లని పాలరాయి వంటి శివలింగం మనం దర్శనం చేసుకోవచ్చు. ఈ ఆలయం 11వ శతాబ్దం నాటి ఆలయమని శాసనాల ద్వారా తెలుస్తోంది. ఈ అమరారామంలోని విశాలమైన ప్రాంగణంలో మనం ఎన్నో ఉపాలయాలను దర్శనం చేసుకోవచ్చు. ఈ అమరారామంలోని స్వామివారిని అమ్మవారిని దర్శించడంతో మన పంచారామాల యాత్ర కంప్లీట్గా పూర్తయింది. సో kumararamam, draksharamam, kshiraramam, somaramam, amararamam ఈ 5 పంచారామాల యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు అందించిన ఈ వీడియోకు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఓం నమః శివాయ.